మినిమం రెస్పాన్సిబిలిటీగా ఉంటుంది. ఒక ఇండస్ట్రీ ఒక చోట పెడుతున్నామంటే నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి, విద్యుత్ ఎక్కడి నుంచి వస్తుంది, స్థల సేకరణ ఎక్కడి నుంచి వస్తుంది, పొలిటికల్ స్టెబిలిటీ ఉంటుందా లేదా, అగ్రిమెంట్లన్నీ త్వర త్వరగా అవుతాయా లేదా, మనకు కావాల్సిన రెప్యుటేషన్ ఉన్న ఇండస్ట్రీలు అయితే ఇంకెలా ఆలోచిస్తాయంటే మాకు కావాల్సిన చట్ట సవరణలు ఈ గవర్నమెంట్లో అవుతాయా లేదా, క్లీన్గా ఈ గవర్నమెంట్ పనిచేస్తుందా లేదా, ఇది కమిషన్లు కక్కుర్తి పడే గవర్నమెంటా కాదా అనే ఆలోచన విధానం చేస్తా ఇన్ని రకాలుగా ఆలోచించడం జరుగుతుంది. అంతేకాకుండా అన్నిటికీ మించి ట్రాన్స్పోర్టేషన్ ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంది, ఏ రకంగా మనం వెళ్ళి రాగలుగుతాము, మన ఉత్పత్తి చేసే ఉత్పత్తుల్ని ఏ రకంగా మనం ట్రాన్స్పోర్టేషన్ చేయగలుగుతాము, దానికి వీలుగా ఉంటుందా లేదా అని కూడా ఆలోచిస్తూ ఉంటాం. అవన్నీ కూడా ప్రాక్టికల్గా కాగితం మీద కాకుండా ప్రత్యక్షంగా ఎలా ఇవ్వబోతున్నాము అని చెప్పి ఫిగర్స్తో సహా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు తిరగని దేశం లేదు ఈ పదిహేడు నెలలు. అన్నిటికీ మించి పొలిటికల్ స్టెబిలిటీ. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డితో వాళ్ళకున్న ఎక్స్పీరియన్సెస్తో ఎవ్వరూ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి రూపాయి పెట్టుబడి కూడా పెట్టము, ఇక మాకు ఆంధ్ర రాష్ట్రంతో సంబంధం లేదు అని నిర్ణయాలు తీసుకున్న పెద్ద పెద్ద పరిశ్రమలు అన్నిటికీ పరిశ్రమల సీఈఓలు అందరినీ కూడా కలిసి వాళ్ళందరినీ కూడా మా హయాంలో అలా ఉండదు అని నమ్మించి వచ్చే ముప్పై ముప్పై సంవత్సరాలు మా గవర్నమెంటే ఉండబోతుంది అని కూడా మరి కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా చెప్పటం వల్ల ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని పర్సనల్గా నమ్మి, వారి ట్రాక్ రికార్డ్ని నమ్మి, పొలిటికల్ ట్రాక్ రికార్డ్ని, పర్సనల్ ట్రాక్ ట్రాక్ రికార్డ్ని కూడా నమ్మి ఈరోజు పెట్టుబడిదారులు వచ్చారు అని అంటే ఈరోజు అది ఆంధ్ర రాష్ట్రం ప్రజలు చేసుకున్న పుణ్యం, ఇలాంటి నాయకులు మనకి దొరకటం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ కఠోర శ్రమలో ఇంతకుముందు ఏడు ఎయిర్పోర్ట్లు ఉంటే ఇంకో ఏడు ఎయిర్పోర్ట్లు ఎలా నిర్మించబోతున్నాము, ఎంతవరకు వచ్చినాయో చూపించడం జరిగింది. ఇంతకుముందు నాలుగు పోర్ట్లు ఉంటే ఇంకో నాలుగు పోర్ట్లు ఎలా వస్తున్నాయో మచిలీపట్నంలో కానీ, కృష్ణపట్నంలో కానీ, రామాయపట్నంలో కానీ, మళ్ళీ కాకినాడలో కానీ ఇంతకుముందు ఉన్న నాలుగు పోర్టులు మనకి Vizag port, Gangavaram port, Kakinada port అలా ఉండేవి, కృష్ణపట్నం పోర్టు. మళ్ళీ అదనంగా ఇప్పుడు మరి మచిలీపట్నంలో, రామాయపట్నంలో, శ్రీకాకుళంలో, మూలపట్నంలో, కాకినాడలో ఇలాగా ఎలా వస్తున్నాయి, ఎంతలోపు ఆ పోర్టుల్ని పూర్తి చేస్తామో అవన్నీ కూడా చెప్పటం వల్ల ఈరోజు ఈ పెట్టుబడులు వచ్చినాయి. అంతేకాకుండా రైల్వే జోన్ రైల్వే జోన్ తీసుకురావటమే కాకుండా దానికి స్థలాన్ని కేటాయించి ఢిల్లీలో ఉన్న ఎంపీలందరినీ కూడగట్టి నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ కూటమి ఎంపీలందరినీ కూడగట్టి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కూర్చొని పదివేల కోట్ల పైన శాంక్షన్ చేయించి రైల్వే జోన్కి ఈరోజు పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. అట్లాగే నేషనల్ హైవేస్, ఎక్స్ప్రెస్ హైవేస్కి తమ వంతు కృషిగా దాదాపు ఆంధ్ర రాష్ట్రం వైపు వచ్చేవన్నీ డెబ్బై ఐదు వేల కోట్ల పైన అక్కడ శాంక్షన్ చేయించుకొని ఈరోజు మీరు చూస్తే వైజాగ్ నుంచి రాయపూర్ కనుక వెళ్తే ఎక్స్ప్రెస్ హైవే మూడున్నర గంటల్లో వెళ్ళిపోతాం, వెళ్ళిపోయే పరిస్థితి. Amaravati outer ring road, Amaravati to Hyderabad express highway, Amaravati to Bengaluru express highway, ఇలా రోడ్స్ కూడా ఏమేమి వెయ్యబోతున్నాము, దానికి ఎంత శాంక్షన్ అయింది, అది ఎప్పట్లోగా పూర్తవుతుంది అని చెప్పి క్లియర్గా గణాంకాలతో సహా, డేట్స్తో సహా ఎంత ఖర్చు అవుతుంది, ఏ డేట్లలో ఖర్చు అవుతుంది, ఏ అవుతుంది అనేవి కూడా అన్నీ చెప్పటం వల్ల ఈరోజు ఈ పెట్టుబడులు వచ్చాయి అనే ఉద్ వచ్చాయి అనే విషయాన్ని గమనించుకోవాలి. అలాగే నీళ్లు, పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అయిపోతే ట్వంటీ టీఎంసీ ఆఫ్ వాటర్ ఉత్తరాంధ్రాకు వస్తాయి. అదేవిధంగా ఇంతకుముందు పట్టుసీమ ప్రాజెక్టు వేయటం కానీ, నదుల అనుసంధానం చేయబోతున్న విషయం కానీ, ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి ఎలా చేస్తున్నాము, ఎలా ఈ ఈకోసిస్టమ్ని క్రియేట్ చేశాము, ఇలా నీళ్ళు ఎలా వస్తాయి మీ ఇండస్ట్రీకి అని క్లియర్గా గ్రౌండ్ లెవెల్లో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చూపించి ఈరోజు పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. అంతేవిధంగా అదేవిధంగా ల్యాండ్ అవైలబిలిటీ, వాళ్ళకి అనుకూలంగా ఉన్న చోట, ఎవరికి అభ్యంతరం లేని చోట ఆ ల్యాండ్ అవైలబిలిటీ ఇవ్వటంతో పాటు వాళ్ళకి కావాల్సిన విధంగా అన్నీ కూడా శాంక్షన్ చేస్తూ ఈరోజు ముందుకెళ్ళే పరిస్థితి పరిస్థితి వచ్చింది అంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి యొక్క ఘన విజయం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. గూగుల్ సేటా గూగుల్ డేటా సెంటర్ వచ్చింది అంటే అది మామూలు విషయం కాదు.